హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే నేను వరలక్ష్మి వ్రతం వీడియో అయితే మీతో షేర్ చేస్తానండి. వ్లాగ్ అయితే వీడియో పోస్ట్ చేసి లేట్ అయింది కదా, అంటే వన్ వీక్ అయింది. అదే నేను కూడా మండే నుంచి కొంచెం ఒక త్రీ డేస్ అయితే సిక్ అయ్యాను, ఫుల్ ఫీవర్ వచ్చిందనమాట. ఈ పూజ కూడా చేస్తానా లేదా అని అనుకున్నాను, కానీ త్రీ డేస్లో తగ్గింది నాకు బాగానే. అందుకని ఇంకా పూజ అయితే చేశాను ఆ రోజు friday. వ్లాగ్స్ అనేవి ఇంకా అందుకే పెట్టలేదండి, లేదంటే మధ్యలో ఒక వీడియో పెడతాను కదా, వీక్ టూ పెడతాను కాబట్టి అందుకే కుదరలేదు. ఈరోజైతే నేను friday రొటీన్ అంతా కూడా మీతో షేర్ చేస్తాను. మీరందరూ కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. అసలు ఫోన్ ఓపెన్ చేస్తే చాలు సోషల్ మీడియా అంతా కూడా వరలక్ష్మి వ్రతం పిక్స్, వీడియోస్ ఇవే తిరుగుతున్నాయి. అందరూ కూడా బాగా చేసుకుని ఉండి ఉంటారు. సరే అయితే నేనైతే ఈరోజు మార్నింగ్ అయితే త్రీకే లేచానండి. ఆల్రెడీ నేను మార్నింగ్ నుంచి వీడియో అయితే స్టార్ట్ చేయలేదు. ముందు నేను క్లీనింగ్స్ అయిన తర్వాత ఫ్రెష్ అయిపోయి వచ్చిన తర్వాత బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఫోర్ థర్టీ అయింది నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి. ఈరోజు ప్రసాదాలు కూడా చాలా తక్కువ చేస్తున్నాను, మూడు రకాలు మాత్రమే చేస్తున్నాను. అదే చెప్పాను కదండి, చాలా సిక్ అయ్యాను త్రీ డేస్. అసలు నేను మంచం మించి లేవలేనంత సిక్ అయ్యాను అనమాట. అంటే ఫుల్ ఫీవర్. ఓ పక్కన మొన్నంతా నీహనాకి బాగోలేదు కదా, తనకు తగ్గిందనగానే నాకు అందుకని ఇంకా ఎక్కువ అయినా వద్దనేసారు. పైగా ప్రసాదాలు అంటే స్వీట్స్ కదా, స్వీట్స్ కూడా ఎక్కువ తినే ఇదిలో లేరు ఇంట్లో, అందుకనే చాలా తక్కువగా కొద్ది కొద్దిగా మూడు రకాలైతే చేసి పెడుతున్నాను. ఈరోజైతే పులిహోర కామన్ కదండి, గారెలు అలాగే పరమాన్నం అనేది చేసేస్తాను. ఈవినింగ్ ఏంటంటే వైభవలక్ష్మి పూజ, మరి ఈరోజు సెకండ్ వీక్ కదా, ఈవినింగ్ చక్కెర పొంగల్ చేద్దామని అనుకున్నాను, అంటే సాయంత్రం పూజకి. ఇక్కడైతే నేను పనులు అనేవి స్టార్ట్ చేశాను, చూసారు కదా, ఆల్మోస్ట్ అన్నీ అవుతున్నాయి. ఇవన్నీ చకచక చేసేసి పక్కన పెట్టేసి తర్వాత బయట అయితే నేను నిన్న నైటేనే నేను చక్కగా బాల్కనీ అంతా వాష్ చేసేసి పెట్టేశానండి. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఇలా మళ్ళీ ముగ్గులు అవి వేసేసుకుంటున్నాను.
చాలా పనుల వరకు నేను గురువారం చేసేసుకున్నానండి. అంటే అమ్మవారికి శారీ డ్రాపింగ్ కానీ ఇవన్నీ ముందు రోజు నైట్ చేసేసుకున్నాను. అందుకని ఎక్కువ పెద్ద అనిపించలేదు నాకు. ఇవాళ పూజ అయితే నైన్ లోపు అయిపోయిందండి. ఇంచుమించు నాకు టెన్ టెన్ థర్టీ కూడా అవుతుంది ఎవ్రీ ఇయర్. కానీ ఈ సంవత్సరం ఏంటంటే ప్రసాదాలు కూడా తక్కువ కూడా చేశాను కదా, ఎయిట్ థర్టీ నైన్ కల్లా అయిపోయిందనమాట. అదే చెప్పాను కదా అసలు చేస్తానో లేదో అనుకున్నానని, నిజంగా అలా అయిపోయిందనమాట నాకు. అసలు నిహనా కోసం అయితే చాలా టెన్షన్ పడ్డాను అనమాట. త్రీ డేస్ అయితే తను ఎలా ఉందంటే కంగారు పెట్టేసింది నన్ను, అంత బాగోలేదనమాట. తీరా టెస్ట్లన్నీ చేయించినా కూడా ఏమీ లేదని అన్నారు. అంతా బాగానే ఉంది, ఫీవర్ వస్తే ఫీవర్ సిరప్ ఒకటి వేయమన్నారు. అంటే ఎక్కడైనా ఏదైనా జడుసుకుందేమో అని చెప్పి తాడు అది కట్టిస్తాం కదా మనం, అలా కట్టించిన తర్వాత అయితే తను కొంచెం క్యూర్ అయింది. ఇప్పుడు బాగానే ఉందండి, కానీ బాగా చిక్కిపోయింది అనమాట. ఇంక ఈ వీటన్నిటి వల్ల ఏంటంటే కొంచెం నేను ఎక్కువ స్ట్రెస్ అయిపోయి నాకు తెచ్చేసుకున్నాను. నేను కూడా చాలా సఫర్ అయ్యాను త్రీ డేస్ అయితే. కానీ ఎలా మళ్ళీ క్యూర్ అయిపోయాను అయిపోయాను. అదే అనుకున్నాను, ఓపిక ఇవ్వమ్మా ఆ రోజు పూజ చేసుకోవడానికి అని అనుకున్నాను. నిజంగా బాగానే క్యూర్ అయ్యానండి. గురువారం బుధవారం ఓకే, గురువారం ఇంకా ఓకే. ఇంకా కొంచెం నెమ్మదిగా కొంచెం కొంచెం పనులు చేసేసుకున్నాను. friday అయితే మంచిగా పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇవాళ అయితే నేను ఇలా కలవలతో అయితే చిన్న ముగ్గు వేసాను. చూసారు కదా, చాలా చిన్నది.
టైమ్ సిక్స్ ఫిఫ్టీన్ అయ్యింది. చూసారు కదా, నాకైతే నిత్య దీపారాధన అయితే అయిపోయింది. మనం ముందు మందిరం దగ్గర అయితే కొంచెం చిన్న దీపం అయితే పెట్టేసుకుంటాం కదా, ఇదైతే అయిపోయింది. తర్వాత నేను ఈ అమ్మవారి దగ్గర పూజ అయితే స్టార్ట్ చేస్తాను. ఇదిగోండి, ఇలా అయితే నేను డెకరేట్ చేసి ఉంచాను అనమాట నిన్న నైటే. అమ్మవారికి ఇలా శారీ అయితే డ్రాపింగ్ చేసేసి జ్యువెలరీ అంతా వేసేసి, అంటే ఇవన్నీ మార్నింగ్ చేయాలంటే చాలా టైం పడుతుంది. పర్వాలేదండి, నైట్ కొంచెం మనం చక్కగా స్నానం చేసి వచ్చేసి తర్వాత ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకోవడంలో ప్రాబ్లం ఏం లేదని అన్నారు. ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను, ఈసారి ఇలాగే చేశాను. ఇంకా మాకు కలసం కదండి, ఇంకా నేను కలసం అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను. ఈ ఇయర్ నేను తీసుకున్న చైన్ ఇదండి. నీహనా కోసం ఈ చైన్ అయితే తీసుకున్నాము. ఇంకా గోల్డ్ తీసుకున్నా తీసుకోకపోయినా కాసు మాత్రం కంపల్సరీ తీసుకుంటాను ఎవరి ఇయర్ కూడా. ఈ ఇయర్ కూడా అంతే. ఆ కాసు ఏంటంటే చక్కగా ఇలా తొమ్మిది పోగులతో దారం అనేది మనం పసుపు దారం అనేది చేసుకుని దానికి పెట్టేసి ఇలా వేసేస్తాను. సాయంత్రం నుంచి వచ్చేసి ఆ కాసు అనేది నేను నా మెడలో వేసుకుంటాను అనమాట. ఇంకా లాస్ట్ వీక్ అంటే ఫస్ట్ friday నేను చేశాను కదండి కలవ పువ్వులతో, అదొకసారి డీటెయిల్డ్గా చెప్పమన్నారు. ఇదైతే నేను భీమవరం వాళ్ళది యూట్యూబ్ ఛానల్ చూసి వాళ్ళ ఇన్స్టా పేజ్ చూసి నేనైతే ఆర్డర్ ప్లేస్ చేశానండి. వాళ్ళు ఇవి కానీ పింక్ తామర పువ్వులు కానీ బ్లూ కానీ వాళ్ళ అవైలబిలిటీ బట్టి పంపిస్తారు, అంటే మనం చెప్తే. ఇంకా ఈసారి అయితే నేను వైట్ అయితే తెప్పించానండి. వాళ్ళు బస్కి ఇస్తారండి అక్కడి నుంచి. బస్కి ఇస్తే వాళ్ళు మనం ఇక్కడ కాంప్లెక్స్కి వెళ్ళి మనం అయితే తీసుకోవాలి బస్సుకి ఇచ్చినవి. ఇవైతే మాకు ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి వచ్చినాయి అనమాట. ఎన్ఈడి మాకు దగ్గరే కదా, ఫైవ్ మినిట్స్. ఇక్కడే మేము తీసేసుకున్నాము డ్రైవరు కాంటాక్ట్ అయ్యి. వాళ్ళైతే మంచిగానే ప్యాక్ చేసి పంపిస్తున్నారండి. భీమవరం నుంచి ఇక్కడ వరకు అంటే ఇంచుమించు ఒక నిన్న నైట్ వేశారంటే ఇవాళ తెల్లారుజామున వచ్చినాయంటే చాలా అవర్స్ కదా, పైగా ఏసీ బస్ కూడా కాదు, నార్మల్ బస్సే అనమాట. అయినా కూడా బాగానే ఉన్నాయి. వాళ్ళు ప్యాకింగ్ అయితే బాగా చేసేస్తున్నారు. ఇలా మనకి ఒక బాక్స్లో అన్నీ కూడా పెట్టేసి ఇచ్చేస్తారు. మేమైతే ఇవి విడిచిన పూలు అడిగామన్నమాట. ఇవి మొగ్గలు కావాలంటే మొగ్గలు కూడా పంపిస్తానని అన్నారు. మేము విడిచిన పూలు అడిగాము. ఇంకా ఇలా వచ్చినాయి. నేను అలా తీసుకొచ్చి ఇప్పుడే నేను ఐదు గంటలకు తెచ్చినా నేను ఫ్రిడ్జ్లో పెట్టలేదండి, బయటే ఉంచేసాను. ఇవి ఇలా తీసుకుని వీటితో అయితే అష్టోత్తరం చేసేస్తున్నాను. ప్రైస్ అనేది ఎప్పుడు కూడా మనకి సీజన్ బట్టే కదండి ఫ్లవర్స్ అనేవి, చెప్పక్కర్లేదు. ఫెస్టివల్స్ అంటే ప్రతి చోట కూడా ప్రైజెస్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. ఈసారి నేను మిగిలినవన్నీ తగ్గించేసి ఈ పువ్వులు అంటే ఇంకా పెడదామని అనుకున్నాను కాబట్టి ఇవి అయితే తీసుకున్నాను. లేదంటే చామంతులు అలాంటివి ఉంటాయి కదా, అలాంటివి ఏమైనా తీసుకుంటూ ఉంటాను కదా ఎవ్రీ ఇయర్. ఈసారి ఈ ఒక్కటే ఎక్కువ తీసుకున్నాను అనమాట. ఇవైతే బాగానే పంపించారు. వాళ్ళ డీటెయిల్స్ అంటే లాస్ట్ వీడియోలో నన్ను అడిగారు, నేను వాళ్ళకి కామెంట్లో అయితే ఇచ్చాను. అంటే వాళ్ళని కూడా కనుక్కున్నాను, ఇమ్మని అన్నారండి. నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. ఎక్కువ మనకి వర్షాకాలంలోనే ఇవి దొరుకుతాయి, ఇది మాత్రం <laughs> ఖచ్చితంగా చెప్పగలం మనం. వాళ్ళు ప్యాకింగ్ అంతా బాగానే ఉందండి, అంటే ఫ్రాడ్ ఏం కాదు, మంచిగానే జెన్యున్గానే మనకి రిప్లై ఇస్తున్నారు, మనకు అలాగే పంపిస్తున్నారు మనం అమౌంట్ పే చేసిన తర్వాత. ఇంకా కలవలతో అయితే నేను ఇక్కడ అష్టోత్తరం అయితే చేసుకున్నాను ఈరోజు అమ్మవారికి. ఇలా పెడదాం అనుకున్నాను వైట్ కలవలు, అదేవిధంగా పెట్టుకున్నాను. ఇంకా పూజ అంతా ఫినిష్ చేసుకుంటున్నానండి. ఇక్కడ అమ్మవారికి హారతులు అయితే ఇస్తున్నాను. అందరు కూడా బాగా చేసుకున్నారు కదా వరలక్ష్మి వ్రతం అంటే ఇయర్కి ఒకసారి వస్తుంది. ఇంకా పెద్ద పెద్ద హడావిడేం లేకపోయినా చిన్నగా అయినా సరే చక్కగా చేసుకోవచ్చు. ఎవరి ఇది బట్టి వాళ్ళు అలా చేసుకోవచ్చండి. ఎవరు ఏ రకంగా వాళ్ళకి నచ్చుతుందో ఆ విధంగా అయితే చేసుకోవచ్చు. నాకు ఎంతవరకు వీలవుతుందో నేను చూసుకుని నేనైతే ఇలా చేసుకుంటానండి. పూజ అయిన తర్వాత ఇంకా తోర పూజ ఉంటుంది కదా, ఇదైతే చేస్తున్నాను.
తర్వాత ఇదిగోండి మా హస్బెండ్ చేతే నేనైతే తోరం కట్టించేసుకుంటున్నాను అనమాట. ఇంకా అమ్మవారిని అయితే నేను ఇలా అలంకరించి అయితే పూజ చేశానండి ఈరోజు. అమ్మవారి ఫేస్ వచ్చేసి నేను ఆర్డర్ పెట్టానండి ఆన్లైన్లో. ఇది కూడా నేను అంటే ఎప్పటి నుంచో వాళ్ళని ఫాలో అవుతూ ఉంటాను యూట్యూబ్ ఛానల్స్ అవి. అంటే వాళ్ళు ఎక్స్క్లూజివ్గా ఇవి అమ్మవారి శారీ డ్రాపింగ్స్, అమ్మవారి అలంకరణలు ఇవన్నీ యూట్యూబ్ ఛానల్ అనేది ఉంది. వాళ్ళు ఇలాగా సేల్ కూడా పెట్టారనమాట. లాస్ట్ ఇయర్ నుంచి, బిఫోర్ లాస్ట్ ఇయర్ నుంచి పెట్టారు. ఈ ఇయర్ అయితే నేను ఈ ఫేస్ అనేది తీసుకున్నాను. బాగా అనిపించింది నాకు, అంటే ఆన్లైన్లో చూసినప్పుడు. విత్ జ్యువెలరీతో ఫేస్కి ఫేస్కి ఉన్న జ్యువెలరీ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అలా మనకి ప్రైస్ అనేది ఉంటుంది, లేదా సింగిల్ ఫేస్ అయినా ఉంటుంది. ఇది తీసుకోవాలని ఏం లేదు, నేను ఊరికే సరదాగా తీసుకున్నానండి. మనం చేసేది కలసంకే, కలసంకి నేను ఆల్రెడీ వెండి ఫేస్ మన ఇంట్లో ఉన్నదే పెట్టాను. అయితే పూజ దగ్గర ఏమేమి ఉండాలి ఏంటనేది మనకు ఒక ఐడియా ఉంటుంది కదా. ఇది కొనుక్కుంటే బాగుంటుంది, ఇది కొనుక్కుంటే, అది ఎవరిష్టం బట్టి వాళ్ళకు ఉంటుందండి. <laughs> ఇవే కొనాలి ఇవే పెట్టాలని ఏం లేదు. మనం ఎలా చేసినా కూడా భక్తితో చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎవ్రీ ఇయర్ ఏంటంటే ఏదో ఒకటి చిన్నది పూజ దగ్గర తీసుకోవాలని అనిపిస్తుంది కాబట్టి ఒకటి తీసుకోవడం. ఇంక ఇక్కడ నీహనా చూసారా, నీహనాకైతే నేను ఇక్కడ తోరం కడుతున్నాను. ఇవాళే కొంచెం బాగుందనమాట, అంటే మాట్లాడుతుంది, పర్వాలేదు, కొంచెం బాగానే రికవర్ అయ్యింది. ఇంకా నేను కట్టుకున్న శారీ వచ్చేసి పాచియప్ప సిల్క్స్ అండి, చెన్నై నుంచి. ఎందుకంటే లాస్ట్ వీక్ కట్టుకున్న శారీ కోసం అడిగారు, పర్పుల్ కలర్ శారీ కోసం. అది ఇది కూడా నేను మనం అరుణాచలం వెళ్ళినప్పుడు చెన్నై వెళ్ళాను కదా నేను, అక్కడ పాచియప్ప సిల్క్స్లో తీసుకున్న శారీస్ అనమాట ఇప్పుడు కట్టుకున్నాను అవి. ఇంకా తర్వాత మా ఫ్రెండ్స్ అయితే వచ్చారు, వీళ్ళకైతే తాంబూలం అయితే ఇచ్చాను. మార్నింగే అయిపోయింది కదా, మార్నింగే కాల్ చేసి చెప్పేసాను కొంచెం వచ్చి తీసుకోమని. ఎందుకంటే తర్వాత ఇంక ఇవాళ చాలామంది తాంబూలాలు కదా పిలుస్తూ ఉంటారు కదా.
మా సిస్టర్స్కి ఇయ్యం మేము.
ఇంకా బాల్కనీ చూసారు కదా, ఉదయం ముగ్గు వేసాను. ఇలా అయితే ఉర్లీల్లో పువ్వులు పెట్టి చక్కగా డెకరేట్ చేశాను. ఈవినింగ్ వచ్చేసరికి నేను పూజ ఉంది. పూజ అయిన తర్వాత నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. బాగా క్లోజ్ అయితేనే నేను వీడియో తీయగలనండి, అందరి దగ్గరే నేను వీడియో తీయలేను. ఇంకా వీళ్ళు నాకు బాగా క్లోజ్ కాబట్టి ఇక్కడ వీడియో తీసాను. వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము మేము, మేము ముగ్గురం కలిసి. ఇక్కడ వాళ్ళ అమ్మవారిని చూపిస్తాను మీకు. చాలా బాగా చేశారు. వాళ్ళ అమ్మాయి కట్టిందంట, స్కూల్ చదువుతుంది పాప. ఎంత బాగా డ్రాప్ చేసింది అనిపించింది. చాలా క్యూట్గా ఉంది కదండి, నాకు బాగా నచ్చింది. ఇంక ఇక్కడ ఫొటోస్ అనమాట. ఒకసారి అందరం కలిసాం కాబట్టి కొంచెం ఫొటోస్ దిగుదాం అనుకుని దిగుతున్నాము.
మీరు చేయాలేమో, మీరు కొనకపోతే వరలక్ష్మీదేవి ఏం చేస్తారు మీరు కొనకపోతే?
ఇంకా నలుగురు లేడీస్ కలిసారంటే ఇంక చెప్పక్కర్లేదుగా, ఇంకేమొకటి ఉంటాయి. ఇంకా సరదాగా అలా మాట్లాడుకుంటున్నాం మేము. అవుతుందో అవదో అనుకున్నాను, మొత్తానికి బాగానే జరిగిందండి. ఈవినింగ్ నేను శ్రావ్య వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి అక్కడ తాంబూలం తీసుకుని వచ్చేసాను. అయితే తొందరగా వచ్చేసాను అనమాట. కాసేపు ఉందాం అనుకున్నాను కానీ కానీ ఇంటికి మా హస్బెండ్ తెలిసిన వాళ్ళు వస్తా అన్నారు. ఈవినింగ్ బ్రాహ్మణ దంపతులకి తాంబూలం ఇవ్వాలన్నమాట. అందుకని ఇంకా తొందరగా వచ్చేసాను. కాసేపు ఉందామని అనుకున్నాను అలా కబుర్లు వేసుకుంటూ, కానీ ఇంకా ఈవినింగ్ వాళ్ళు వస్తానన్నారు కదా, ఇంకా ఇంట్లో ఉండాలి కదా బాగోదని చెప్పి నేనైతే వచ్చేసాను. ఇంకా తర్వాత మా అమ్మాయిలు వచ్చేసరికి ఈరోజు సాయంత్రం అమ్మవారి గుడికి అయితే వెళ్ళారు. లాస్ట్లో మీకు అమ్మవారి దర్శనం కూడా చేపిస్తాను. మొన్న అంటే ఈ శ్రావణ మాసం వచ్చిన తర్వాత అమ్మవారికి నేను ఈ శారీ అయితే పెట్టాను అనమాట. అదైతే కట్టేశారు వాళ్ళు కరెక్ట్గా వరలక్ష్మి వ్రతం రోజు కట్టారు. బాగా అనిపించింది నాకు. పిల్లలు అయితే వెళ్ళారండి, పిల్లలు మా హస్బెండ్ అయితే వెళ్ళారు గుడికి.
ఇదిగోండి మా అమ్మాయిలు చక్కగా రెడీ అయ్యారు. ఇక friday పిల్లలకి అమ్మవారి దర్శనం కూడా చేయించాము. అదండి, చూసారు కదా ఎలా అవుతుందా అనుకున్నాను, బాగానే జరిగింది ఈరోజైతే. ఈ రోజుటి వీడియో అయితే ఇదండి. వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. Thank you for watching.